మిస్టర్ చెంగీజ్ ఖాన్, పెద్ద యోధుడు పేరు పెట్టుకున్నారు, కానీ మీ ఆవిడ మిమ్మల్ని రోజు కొడుతోందంటున్నారు, ఇది నిజమేనా?
100% నిజం మేడం, మేం అబద్ధం చెప్పం. అయినా మా వాడికి ఒళ్ళంతా తగిలిన దెబ్బలు చూపిస్తున్నా మీరు అలా అడగటం బాలేదు మేడం.
మీరు ఆగండి. ప్రతి దాంట్లో మీరు దూరిపోవటం వల్లనే మీ అబ్బాయి ఇలా పెళ్ళం చేతిలో రోజు దెబ్బలు తినేదాకా వచ్చాడు. అతన్ని మాట్లాడినివ్వండి.
మా వాడు నిప్పు, పరాయి ఆడవాళ్ల ముందు మాట్లాడలేడు.
మరి మీరెందుకు మాట్లాడుతున్నారు?
అందుకే మాట్లాడుతున్నా, వాడు మాట్లాడలేడు. మంచిగా పెంచుతున్నాం అనుకుని పెళ్ళాన్ని కూడా తల్లిలా చూసుకోవాలిరా అన్నాం. వాడు అలాగే చూసుకున్నాడు.
ఓహో, ఆమె అలాగే అనుకున్నట్టుంది, కొడుకుని కొడుతున్నట్టే కొడుతుంది.
అవునండి, చూడండి వాతలు ఎలా తేలాయో, గీతలు ఎలా పడ్డాయో.
ఒక తండ్రిగా మీరెప్పుడైనా మీ అబ్బాయిని కొట్టారా?
లేదు, అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. చిన్నప్పటి నుండి దేనికి కొట్టలేదు.
అందుకే అన్నీ కలిపి వడ్డీతో సహా వడ్డిస్తోంది ఆ మహాతల్లి.
అవునండి, నాకు అలాగే అనిపిస్తుంది. పోలీసులకి దెబ్బలు చూపిస్తే ఇంకా గట్టిగా కొట్టినప్పుడు రండి అంటున్నారు. చూడండి మీరే, ఇవి గట్టి దెబ్బలు కావా? అసలు మా ఆవిడ ఎంత బలంగా ఉంటుందో మీకు తెలుసా?
ఎంత బలంగా ఉంటుంది?
నాకంటే ఎత్తుగా, బరువుగా, దృఢంగా, గట్టిగా ఉంటుంది.
మీరు మీ ఆవిడంటే చాలా భయపడుతున్నట్టున్నారు.
అవును, ఎందుకంటే అది నన్ను పోట్లగిత్తలా కుమ్మేస్తుంది, ఆంబోతులా వెంబడిస్తుంది, చిరుతపులిలా మీద పడుతుంది, ఎలుగుబంటిలా కొరుకుతుంది, పెద్ద పులిలా గాండ్రించి భయపెడుతుంది, సింహంలా మీద కొరుకుతుంది, ఏనుగులా కిందేసి తొక్కుతుంది. నన్ను చంపడం తప్ప అన్నీ చేస్తుంది మేడం.
ఇంకోటేదో మర్చిపోయారే?
మర్చిపోయానా? గుర్తుకొచ్చింది. ఒక్కోసారి రాకాసి బల్లిలా కాలి కిందేసి తొక్కేస్తోంది మేడం. కానీ పోలీసులు ఆ దెబ్బలు సరిపోవు, ఇంకా గట్టిగా కొట్టించుకునిరా అంటున్నారు. మీరే చెప్పాలి మేడం, ఇదేమన్నా న్యాయంగా ఉందా?
న్యాయంగా లేదు. అందుకే మా Media అంతా మీ వెనకే ఉంది. రేపో మాపో మీ ఆవిడని కూడా తీసుకొచ్చి ఎవరిది కరెక్టో తీర్పు ఇచ్చేస్తాం. అప్పటిదాకా మీ దెబ్బలకు ఆయింట్మెంట్ రాయకుండా ఇలాగా పచ్చిగానే ఉంచుకోండి.
అలాగే మేడం. ఈ లోపు నన్ను కొడతానికి వస్తే ఆ కొత్త దెబ్బలు కూడా మీకు చూపిస్తా.
నాకు కాదు, వీక్షకులకి చూపిద్దరు. తండ్రి కొడుకులు ఇద్దరు ఈ రోజుకి ఇంటికి వెళ్ళండి.
అలాగే మేడం.